వాలంటీర్లకు జూలై నెలలో జీతం ఫేక్ న్యూస్, మరి నిజమేంటి? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. అయితే నేను నిన్న ఒక వీడియో అయితే పెట్టానండి, వాలంటీర్లకు గుడ్ న్యూస్, జూలై నెలలో జీతం ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వం అని అయితే దీనిపై వీడియో అయితే చేశానండి. దీనిపై అయితే చాలా కామెంట్స్ వచ్చాయండి. చాలామంది ఫేక్ న్యూస్ అని చెప్పేసి హాఫ్ హాఫ్ నాలెడ్జ్తో షేర్ చేయొద్దని, ఫేక్ వీడియోస్ పెట్టి ప్రజల జీవితాన్ని నాశనం చేయొద్దని, ఇంకా కొంతమంది అయితే సోది అనేసి చాలా అయితే పెట్టారండి. అయితే ఈ వీడియో కోసం అయితే నేను చిన్న క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నానండి. నేను ఆ వీడియోలో ఏది ప్రిడిక్ట్ అయితే చేయలేదండి, అంటే బిల్ పెట్టే ఛాన్స్ ఉంది అని అంచనా అయితే వేయలేదు. రెండు మండలాల్లో ప్రాపర్గా అయితే ఎంక్వైరీ చేసి ఆ విషయాన్ని అయితే నేను మీతో అయితే షేర్ చేసుకున్నానండి. అంతకుముందు జూలై నెలలో జీతం రాదు అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశానండి. అది కూడా ఎంక్వైరీ చేసి అప్లోడ్ చేశానండి. అప్పుడు జూన్ మంత్ ఎండింగ్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాన్ని బేస్ చేసుకొని చెప్పాను. టూ డేస్ బ్యాక్ వచ్చిన అప్డేట్ని అయితే బేస్ చేసుకొని వాలంటీర్లకు బిల్ పెట్టమని గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చాయని చెప్పేసి వీడియో అయితే చేశానండి. దానిలో కొంతమంది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారు, అవును మాకు కూడా చెప్పారు, మా గ్రూప్లో పెట్టారని. ఆ కమెంట్స్ కూడా అయితే మీరైతే చూడొచ్చండి. ఒకసారి మీరు మీ సచివాలయాల్లో కనుక్కోండి, ఏమైనా గవర్నమెంట్ నుంచి ఆర్డర్ ఏమైనా వచ్చాయా బిల్ పెట్టమనేసి అని. చాలామంది అయితే మే నెల జీతం కూడా క్రెడిట్ అవ్వలేదండి. చాలామందికి అయ్యింది, కొంతమందికి అయితే అవ్వలేదు. అయితే వాళ్ళు ప్రాపర్గా అటెండెన్స్ వేసి సచివాలయానికి వెళ్ళి రిజిస్టర్లో సైన్ పెట్టినప్పటికీ అయితే వాళ్ళకైతే మే నెలలో శాలరీ అయితే క్రెడిట్ అవ్వలేదండి. మా బిల్ జూన్ ఫోర్టీన్త్న అప్రూవ్ అయింది, కానీ బిల్ క్రెడిట్ అవ్వలేదని, మా పక్క విలేజ్లో మే నెల జీతం క్రెడిట్ అయింది కానీ మాకు రాలేదు, మాకు మాత్రమే రాలేదని వాలంటీర్లు బాధపడుతున్నారండి. బిల్లు అప్రూవ్ అయితే పది రోజులు లేట్ అయినా అమౌంట్ అనేది క్రెడిట్ అవుద్ది, కాబట్టి ఎవరు నిరాశపడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ వీడియో జస్ట్ క్లారిఫికేషన్ కోసం మాత్రమేనండి. మరి నాకు ఒక డౌట్ అండి, మరి మీరు చెప్పినట్టే మే నెలలో జీతం మీకు రాలేదు కదా, మరి మీ పక్క మండలం వాళ్ళకి, మీ పక్క విలేజెస్ వాళ్ళకి, లేదా మీ పక్క జిల్లా వాళ్ళకి కూడా రాకూడదు కదండి. కొంతమందికి వచ్చి కొంతమందికి రాకపోవడం ఏంటండి? అందరికీ రాకూడదు కదా. మరి ఈ విషయం వదిలేశారు, బిల్లు పెట్టమని ఆర్డర్స్ వచ్చాయని చెప్పడం మాత్రం తప్పైపోయింది. బిల్ అనేది ఆరున పెట్టి ఆరునే అప్రూవ్ అయితే కనుక పదిలోపు అయితే శాలరీస్ క్రెడిట్ అవుతాయండి. పన్నెండు దాటిన తర్వాత అయితే అవి నెక్స్ట్ మంత్లో వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, నేనైతే టూ డేస్ ప్రాపర్గా ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రమే వీడియోని అయితే షేర్ చేశానండి. కేవలం క్లారిఫికేషన్ వీడియో అండి, ఎవరికైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి. ఎవరికైనా మే నెలలో జీతం క్రెడిట్ అయితే కొంచెం కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching.